హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. పూజ నేను సాయంకాలం చేసుకుంటాను. చక్కగా సంధ్యా సమయంలో దీపాలని వెలిగించుకుని ఏ విధంగా పూజ చేసుకున్నానో రేపు మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలామంది నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఈ వీడియో కోసం. హోప్ అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేస్తారు అని అనుకుంటూ లేట్ కాకుండా స్టార్ట్ చేద్దాము. వట్టి వేలతో తయారు చేసిన మాలలు మీ అందరితో నేను షేర్ చేసుకున్నాను. అలాగే వట్టి వేలతో తయారు చేసిన వినాయక స్వామి వారి స్టాచ్యూస్ గురించి మన సబ్స్క్రైబర్స్ ఇదివరకే నన్ను అడిగారు. నేను మా ఇంటి గుమ్మం మెయిన్ ఎంట్రన్స్కి ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఆ విగ్రహం చూసి ఇది ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ దొరుకుతుంది, కొద్దిగా షేర్ చేయండి అని చాలామంది అడిగారు. ప్రజెంట్ మన Tirupati Sai Pooja Samagri వాళ్ళు తెప్పించేశారు. ఇవైతే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మెయిన్ ఎంట్రన్స్ అలాగే మెయిన్ డోర్ సెంటర్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు, పూజా మందిరంలో కూడా డెకరేట్ చేసుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా కూడా ఇవ్వచ్చు. వీటిల్లో 2 సైజెస్ ఉన్నాయి. మిడిల్ అంటే మీడియం సైజ్, అలాగే బిగ్ సైజ్. స్మాల్ సైజెస్ అయితే లేవు. నేను ఎప్పుడైనా ఏదైనా ప్రైజెస్ మీతో షేర్ చేసుకోవాలి అంటే ఏదైనా ఒక సింగిల్ ప్రోడక్ట్ డిఫరెంట్ సైజెస్ లేనివి ఖచ్చితంగా ప్రైజెస్ మెన్షన్ చేస్తాను. మ్యాక్సిమం మన ఛానల్లో డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ వెయిట్ ఉన్న ప్రోడక్ట్స్ని షేర్ చేస్తున్నాను. సో షాప్ వాళ్ళు ప్రైజెస్ అనేది మెన్షన్ చెయ్యొద్దు, మాకు కన్ఫ్యూజన్ వస్తుందండి. ఏ కస్టమర్కైనా ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ షేర్ చేయమనండి, మేము డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేస్తాము అని అన్నారు. సో వాళ్ళు చెప్పిన ప్రకారం నేను వీడియోస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రైజెస్ చెప్పకూడదు అని ఏమీ లేదు, ఇదే మెయిన్ రీజన్. నేను వీడియోకి కొద్దిగా క్యాచీగా ఉండేవి చేతిలో పట్టుకుని చూపిస్తూ ఉంటాను. మీరు ఇంకొకటి అడగచ్చు, అక్కడ సైజ్ వేరేది అయి ఉండొచ్చు. సో కన్ఫ్యూజన్ లేకుండా నేను జస్ట్ ప్రైజెస్ మెన్షన్ చేయకుండా చూపిస్తున్నాను. హోప్ అందరు అర్థం చేసుకుంటారు అని కోరుకుంటూ వీడియోని కంప్లీట్గా చూద్దాము. అలాగే వట్టివేల మాలలు. ఈ వట్టివేల మాలలు ఎక్కువగా విగ్రహాలకి, దేవుడి చిత్రపటాలకి అలంకరణకి యూజ్ చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శివయ్యకి వట్టివేల మాలతో అలంకరణ కూడా చాలా చాలా నిండుగా కలగా ఉంటుంది. గుడికి ఇవ్వాలి అనుకున్నా కూడా మనము డొనేట్ చేయొచ్చు. అలాగే ఇందాక చూపించిన వినాయక స్వామి వారి ఈ వట్టివేల స్టాచ్యూస్ చాలా ఉన్నాయండి. స్టాక్ అయితే బాక్స్లో పెట్టున్నారు. ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ చూద్దాము. ఇదైతే నేను ప్రైస్ వినంగానే షాక్ అయ్యానండి. జస్ట్ 20 రూపీస్. 20 రూపీస్కి ఇంత అందమైన స్వామివారి నామము, ఇది బ్యాడ్జ్ లాగా మనము వాడుకోవచ్చు. అంటే శనివారము ఎప్పుడైనా కొండకి వెళ్ళేటప్పుడు ఇలా బ్యాడ్జ్ లాగా వేసుకోవచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ ఒక్క చిన్న నామంకి చుట్టూతా వైట్ స్టోన్స్తో అసలు ఆ డిజైన్, ఆ ఫినిషింగ్ దీనికి మనం ఇవ్వచ్చండి. 20 రూపీస్ అంటే నాకు చాలా చాలా తక్కువ అనిపించింది. వెనకాల మనకి పిన్నిస్, మనం సేఫ్టీ పిన్ పెట్టుకుంటాం కదా, అలా పిన్ అనేది ఇచ్చారు. ఇవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవి కొత్తగా రీసెంట్గా తెప్పించారు. నాకైతే చాలా చాలా నచ్చింది. పిల్లల కోసం నేను ఒక 2 అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా కొండకి వెళ్ళేటప్పుడు శనివారము చక్కగా ఇలా బ్యాజ్ లాగా మనం వేసుకోవచ్చు. అదొక మంచి పాజిటివ్ వైబ్స్ లాగా మనం ఫీల్ అవుతాము. స్వామివారిని ఇలా నామము బ్యాజ్ రూపంలో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ చూసుంటే ఒక్కసారి నాతో షేర్ చేసుకోండి. మరి మీకు ఇలాంటి బ్యూటిఫుల్ బ్యాడ్జెస్ కావాలి అనుకుంటే లేట్ కాకుండా స్క్రీన్ షాట్ Sai Pooja Samagri వాళ్ళకి షేర్ చేయండి. ఇవి మీరు ఎవరికైనా కూడా పిల్లలతో ఫ్రెండ్స్కి కూడా గిఫ్ట్ లాగా కూడా ఇప్పించవచ్చు. ఎందుకంటే ఇది ఒక బ్యూటిఫుల్ అని చెప్పచ్చు. ఇవి కూడా చాలా నీట్గా ఇలా కవర్లో పెట్టుంటారండి. ఈ బాక్స్లో నాకు చూపించారు. అసలు బాక్స్ ఓపెన్ చేయంగానే నేనైతే మామూలుగా విగ్రహాలకి స్టిక్కరింగ్స్ ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ అనుకున్నాను. కాదు, నువ్వు ఒక్కసారి చూడు అన్నారు. తిప్పి చూస్తే బ్యాజ్ లాగా ఉంది. మనము ఆగస్ట్ 15కి రిపబ్లిక్ డేకి బ్యాజెస్ ఎలా వేసుకుంటాము ఫ్లాగ్ది, అలాగే స్వామివారి నామము. ఇదైతే నేను ఇప్పటివరకు చూడలేదు. మరి ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్న ఈ ప్రోడక్ట్స్ మీకు ఎలా అనిపించింది? ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ లాస్ట్గా చూద్దాము. జర్మన్ సిల్వర్లో 2 సైజెస్లో ప్లేట్స్ చూద్దాము. నా దగ్గర ఉన్న జర్మన్ సిల్వర్ ప్లేట్ చూసి చాలామంది అడిగారు. సేమ్ అలాంటిదే కానీ కొద్దిగా డిజైన్ అనేది మారుతూ ఉంటుంది కదా, సేమ్ అలాగే రావు కదా. అసలు ప్లేట్ అయితే ఆసమ్ అని చెప్పచ్చు. ఫెస్టివల్స్కి, అకేషన్స్కి, రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కోసము, అలా ఫ్రూట్స్, పూలు, తాంబూలము, అలా మనము డెకరేట్ చేసి ప్లేట్ పెడితే చాలా చాలా కలగా నిండుగా ఉంటుంది. ఫంక్షన్స్కి ఎక్కువగా ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఒకటి సిల్వర్ ఇంత పెద్ద ప్లేట్స్ని మనము ఫంక్షన్ హాల్కి తీసుకుని వెళ్ళి, ఒకటి సేఫ్టీ ఇంపార్టెంట్, దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే సిల్వర్ కాస్ట్ పెట్టి మనం కొనుక్కుని ఉంటాం, ఏదైనా మిస్ అయితే అందరం బాధపడతాము. ఇలాంటి జర్మన్ సిల్వర్ ప్లేట్స్ మనం ఫంక్షన్స్కి హ్యాపీగా ధైర్యంగా తీసుకెళ్ళచ్చు. అలాగే లుక్ వైజ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియోస్కి, ఫొటోస్కి ఒక మంచి లుక్ని తీసుకొస్తాయి ఈ German silver plates. German silver ప్లేట్స్లో 2 different pattern అంటే 2 డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇదొక డిజైన్, ఇంకొకటి 2 సైడ్స్ మనకి హ్యాండిల్ లాగా ఇస్తారు, 2 చెవుల్లాంటివి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఎక్కువగా మనము ఇలాంటి ప్లేట్స్ ఫంక్షన్స్లో చూస్తూ ఉంటాము. మరి మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఈరోజు మీతో షేర్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్లో ఏది నచ్చింది కామెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి, మర్చిపోవద్దు. మరి ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్, పూజకి సంబంధించినవి, హోమ్ డెకార్కి సంబంధించేవి, మంచి మంచి అప్కమింగ్ వీడియోస్ మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. దానికన్నా ముందుగా మీరైతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మీ యొక్క స్వీట్ సపోర్ట్, స్వీట్ బ్లెస్సింగ్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. షార్ట్స్ కానీ వీడియోస్ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా అప్కమింగ్ వీడియోస్ని ఫాలో అవ్వండి. మరి ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.